నేను వైజాగ్ నుంచి వచ్చాను. ముల్కనూరు వరుసగా నాలుగోసారి బహుమతి వచ్చింది నాకు. ఇది నాలుగోసారి రావటం. ఇక్కడికి రావడానికి మరో అట్రాక్షన్ నాకు వేముల శ్రీనివాస్ గారు. కారణం ఏంటంటే ఆయనలాగా ఇంచుమించు అదే సంవత్సరంలో నేను టెన్త్ పాస్ అయ్యాను ఇలాంటి స్కూల్లోనే మా ఊళ్ళో. ఆయన ఏం చేస్తున్నారో చూసి అందులో కనీసం ఒక శాతం అయినా సరే అక్కడ చెయ్యాలి, రిప్లికేట్ చేయాలని ఆశ. ఇవాళ కాకపోతే రేపు. అందుకే ప్రతి సంవత్సరం వస్తాను, బహుమతి వచ్చినప్పుడల్లా వస్తాను. ఇంకా ఈ కథ విషయానికి వస్తే కథ ఓన్లీ హ్యూమన్ ఎమోషన్స్ మీద ఎక్కువ నేను నాకు అలవాటు రాయటం. కథ పేరు అక్రోధేన క్రో జయత్ క్రోధం, సహనంతో కోపాన్ని జయించవచ్చు అంటారు. ఒక చిన్న పాజ్ ఇస్తే ఓ ప్రాణం కాపాడచ్చు, కోపం వచ్చినప్పుడు ఒక చిన్న పాజ్ ఇస్తే అన్నది కంటెంట్. చిన్న ఒక రెండు పాత్రలు తీసుకుని రాయటం జరిగింది, కోపం వల్ల ఏం జరుగుతుందని. కోడల్ని నువ్వు నన్ను మీరు అనొద్దమ్మా, నువ్వు నువ్వు అని చాలు, నేను మీ తండ్రి లాంటి వాడిని అంటాడు. అలాంటి నువ్వు అన్నది అతను చలికాలంలో ఎండలా కో-, పిలవాలని కోరుకుంటే అది వేసవకాలం ఎండలా తగిలింది ఆ కోపం వల్ల, ఆవిడ కోపం వల్ల. అది ఏం జరిగిందన్నది కథ. అది ఆ కథకు బహుమతి ఇచ్చినందుకు ములకనూరు వాళ్ళకి, జడ్జీలకి అందరికీ కృతజ్ఞతలు.
భాషని కథలో చాలా బలంగా వాడుకునేటువంటి రచయితల్లో ఒకరు ఉమా మహేష్ గారు. భార్యాభర్తలు, కూతురు, కొడుకు, అక్క చెల్లెళ్ళు, వీళ్ళ మధ్యలో ఉండేటువంటి సంఘర్షణ, అక్కడ విలన్స్ ఎవరు ఉండరు, పరిస్థితులే విలన్లలాగా ఉండి వాళ్ళ చేత చేయించేటువంటి ఆ నాటకంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి కష్టాలు కానీ బాధలు కానీ చెప్తారు.